Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి మనం అఫీషియల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియోలో ఈ ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అనేది నిజంగా వేస్తారా లేదన్నా ఈ మే 11వ తేదీ అంటున్నారు కదా, నిజంగా వేస్తారా లేకపోతే వెయ్యరా, నిజం చెప్పండి అని అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే కొంతమంది మే 11, 12వ తేదీ బ్యాంకు హాలిడేసు ఎలా వేస్తారు డబ్బులు అనేసి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ డౌట్లన్నిటికీ నేను పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha నాలుగవ విడతకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేది మే 10, 11, 12 ఈ మూడు డేట్లలో వేసే అప్డేట్ అయితే ఉంది. ఎందుకంటారా, ఈ మహిళలకు సంబంధించి ఓట్లు ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి ఈ డబ్బులు అనేది వేస్తే మనకు ఓట్ బ్యాంక్ పెరుగుతుందనే ఒక ఆలోచనలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉన్నారు. కాబట్టి ఆ డేట్కి అయితే ఒక 50% పడే అవకాశం అయితే కనిపిస్తోంది. చాలామంది బ్యాంక్ హాలిడేస్ కదా, డబ్బులు ఎలా జమ అవుతాయి అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఈ డబ్బులు అనేది డీబీటీ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అంటే వారి బ్యాంకు ఖాతాలో, బ్యాంకులు హాలిడేస్లో ఉన్నా కూడా డబ్బులు అనేది వారి బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. బ్యాంకు ఓపెన్లో ఉన్నప్పుడు వారు వెళ్ళి తీసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.